Hey guys, నమస్తే and welcome to Hit TV. తమిళ దర్శకుడు lokesh kanagaraj కి మామూలు క్రేజ్ లేదు. ఆయన ప్రతి సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద బంపర్ హిట్ అనే చెప్పొచ్చు. lokesh kanagaraj తన కమింగ్ మూవీ కోసం మరో దర్శకుడు కమ్ నటుడు రాఘవ లారెన్స్ ని ఎంచుకున్నారు. తమిళ దర్శకుడు lokesh kanagaraj కి మామూలు క్రేజ్ లేదు. ఆయన ప్రతి సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద బంపర్ హిట్ అనే చెప్పొచ్చు. ఆయన సినిమాలకు తమిళంలోనే కాదు తెలుగులోనూ విపరీతమైన ఫ్యాన్స్ ఉన్నారు కదా. కాగా మరి ఆయన నుంచి మరో మూవీ ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీ అయింది. ఈ మూవీలో హీరో పేరు వింటే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. lokesh kanagaraj తన కమింగ్ మూవీ కోసం మరో దర్శకుడు కమ్ నటుడు raghava lawrence ని ఎంచుకోవడం విశేషం. ఈ చిత్రానికి బెంచ్ అనే టైటిల్ పెట్టారు. lokesh kanagaraj కథను రాసుకోవడంతో పాటు నిర్మాతల్లో ఒకరిగా కూడా వ్యవహరిస్తున్నారు. డైరెక్షన్ బాధ్యత మాత్రం మరొకరి చేతిలోకి పెట్టడం గమనార్హం. raghava lawrence ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ చిత్రానికి బక్కియ రాజ్ కన్నయ్య దర్శకత్వం వహిస్తున్నారు. లారెన్స్ తో సినిమా చేయడం ఆనందంగా ఉందని, ఆయనపై నమ్మకం ఉంచినందుకు టీంకి ధన్యవాదాలు అని కనకరాజ్ ట్వీట్ చేశారు. మరి ఈ పోస్టుతో పాటు సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ను ఆయన విడుదల చేశారు. పోస్టర్ ఒక సైనికుడి ముసుగు కప్పి ఉంది. కారణం ఉన్న యోధుడు అత్యంత ప్రమాదకరమైన సైనికుడు అని శీర్షికతో పోస్టర్ ఇంట్రెస్టింగ్ గా ఉంది. మూవీలో ఇతర నటీనటుల వివరాలు ఇంకా బయటికి రాలేదు. ఇది కనకరాజ్ కెరియర్ లో మరొక కోణం. అతను ఇటీవలే ఇనిమెల్ అనే పాటలో ప్రధాన పాత్ర పోషించాడు. ఈ పాటలో శృతి హాసన్ అతనితో స్క్రీన్ షేర్ చేసుకున్నారు. దర్శకుడిగా సూపర్ స్టార్ రజనీకాంత్ తో చేయబోయే సినిమాని ఇటీవలే ప్రకటించాడు. రజనీని గోల్డ్ స్మగ్లింగ్ మాఫియా డాన్ గా చూపిస్తూ సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా విడుదలైంది. అనిరుద్ధ రవిచందర్ సంగీతం అందించిన ఈ చిత్రానికి తాత్కాలికంగా #Thalaivar171 అనే పేరు పెట్టారు. సన్ పిక్చర్స్ నిర్మించనుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.